ఓం నమః శివాయ. ఖమ్మం ట్రంక్ మార్గంలోని స్వయంభూ శ్రీ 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 భ్రమరాంబ సమేత గుంటు మల్లేశ్వర స్వామి దేవస్థానంలో దేవాదాయ శాఖ కార్యనిర్వహణాధికారి చుండూరు రామకోటేశ్వరరావు ఆధ్వర్యంలో కార్తీక మాస మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. అర్చకులు దాములూరి వీరభద్రరావు, దాములూరి కృష్ణ శర్మ వేద మంత్రాల నడుమ ఆకాశదీపం, పుష్పాలంకరణ అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఖమ్మం నగర్ మేయర్ పునుకొల్లు నీరజ, కార్పొరేటర్ కన్నం వైష్ణవి, ప్రసన్న కృష్ణ దంపతులు, భక్త మండల ప్రతినిధులు, రాజకీయ ప్రజా ప్రతినిధులు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అతిథులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మేయర్ నీరజ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ఖమ్మం నగర ప్రజలందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేశారు. EO చుండూరు రామకోటేశ్వరరావు మాట్లాడుతూ విశ్వావసునామ సంవత్సర కార్తీక శుద్ధ పాడ్యమి ఈ నెల 22 నుండి మార్గశిర శుద్ధ పాడ్యమి నవంబర్ 21 వరకు కార్తీక మాస మహోత్సవ వేడుకలను విజయవంతం చేయాలి అని కోరారు. కార్యక్రమాన్ని భక్త మండలి సభ్యులు, సిబ్బంది పర్యవేక్షించారు.
శ్రీ శ్రీ భ్రమరాంబ సమేత గుంటుమల్లేశ్వర స్వామి వారి దేవాలయం ట్రంక్ రోడ్ ఖమ్మం నందు ఈరోజు ఆకాశదీప కార్యక్రమాన్ని గౌరవ మేయర్ గారిచే ప్రారంభించబడింది. అదేవిధంగా రేపు 22వ తారీఖు నుంచి కూడా మండపారాధన, స్వామివారి నిత్య కైంకర్య కార్యక్రమాలు, మరి గణపతి హోమ ప్రారంభం ఇత్యాది కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. 22 అక్టోబర్ నుంచి 21 నవంబర్ వరకు కూడా స్వామివారి కార్యక్రమాలు అత్యంత వైభవపేతంగా మంచి గ్రాండ్గా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారి కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. సత్యనారాయణ స్వామి వ్రతాలు, మాస శివరాత్రి, స్వామివారి గ్రామోత్సవము, మరి గౌరీ పాడ్యంలో సామూహిక కుంకుమ పూజలు, తదనంతరము అన్నదాన కార్యక్రమం, మహా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. కావున యావత్ మంది భక్తులందరూ కూడా ఈ యొక్క స్వయంభూ స్వామివారిని దర్శించుకొని ఆ యొక్క స్వామివారి కరుణా కటాక్షాల పాత్రలు కావాల్సిందిగా మనవి చేస్తున్నాము. ఓం నమః శివాయ. నిర్వహణాధికారి శ్రీ రామకోటేశ్వరరావు, శ్రీ గుంటు మల్లేశ్వర స్వామి దేవాలయం.
శక్త్యుపచార భక్త్యుపచార పూజాన్ సమర్పయామి. జ్యోతిస్వరూప దీపదేవతాయై నమో నమః. గట్టిమేళం. ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. హర నమః మహాదేవ. ఓం జ్యోతిష్పదేన్ పాసాదయామి, జ్యోతిష్కృతం పాసాదయామి, జ్యోతిర్విదౌదయామి, జ్వలంతేన్ పాసాదయామి, పాసాదయామి, రజస్రాన్ పాసాదయామి, బృహజ్యోతిషం పాసాదయామి, బోధయంతేన్ పాసాదయామి. విశ్వాగారం గగనసదృశం మేఘవర్ణం శుభ్రం కమలనయనం యోగి హృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం దేవదేవతాయై నమః. ధ్యాయామి. నవరత్నఖచితహేమసింహాసనార్థే పుష్పాక్షతాని సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి.
మహేరణాయ గచ్చతే.
త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష సమర్పయామి. హర హర నమః పార్వతీపదే హర హర మహాదేవ.
శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సమ్రాజం చ విరోధి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. భోళాశంకర భగవాన్.
నమస్తే అన్న, సరేనా?
సువర్ణాయ నమః, సువర్ణలింగాయ నమః, దివ్యాయ నమః, దివ్యలింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, శర్వాయ నమః, సర్వలింగాయ నమః, శివలింగాయ నమః, జ్వలాయ నమః, జ్వలలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః. పుష్పాక్షతాన్ సమర్పయామి. గంధద్వారాక్షతాన్ సమర్పయామి. ఓం ఈశానాయ దేవాయ నమః. ఓం పశుపతేర్దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః.
తాం బ్రాహ్మణేనాం ప్రణీతే బ్రాహ్మణార్షేయ ఉద్ధరేతు.
ఖమ్మం నగర ప్రజలందరికీ ముందుగా కార్తీక మాస శుభాకాంక్షలు. ఈ రోజు నుంచి కార్తీక మాసం స్టార్ట్ అయింది. దీపావళి మరుసటి రోజే కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ రోజు గుంటుమల్లేశ్వర స్వామి టెంపుల్లో ఈవో గారి ఆధ్వర్యంలో, అలాగే భక్త మండలి కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఆకాశ దీపం కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రతిరోజు కూడా ఆకాశ దీపం ప్రతిరోజు కూడా కార్యక్రమం అంటే ఈ రోజు స్టార్ట్ అయింది, రోజు ఉంటుంది. తప్పకుండా ఖమ్మం నగర ప్రజలందరూ కూడా గుంటుమల్లేశ్వర స్వామి గుడికి వచ్చి ఆ దీవెనలు, ఆశీస్సులు, దేవుడు ఆశీస్సులు, ఆ భోళాశంకరుడు ఆశీస్సులు మనందరికీ ఉండాలని చెప్పేసి దేవుణ్ణి కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు. అలాగే ఖమ్మం ప్రజలందరూ కూడా ఆయన ఆశీస్సులతో, సుఖ సంతోషాలతో, పాడి పంటలతో అంతా వ్యాపారం కానీ ఏదైనా సరే మనకి అనుకూలంగా ఉండి అంతా మంచిగా ఖమ్మం కళకళలాడుతూ ఉండాలని, సస్యశ్యామలంగా ఉండాలని ఆ భోళాశంకరుని కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు. Thank you. ఇక్కడ చేసిన కమిటీ మెంబర్స్ అందరికీ
పార్వతీపదే హర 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 మహాదేవ.
శంభో శంకర.